ఎన్కే ట్వంటీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. బీసీ వాదాన్ని బలోపేతం చేయడంలో తీన్మార్ మల్లన్న విజయం సాధించారని తీన్మార్ మల్లన్న టీం మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు మహేష్ వర్మ అన్నారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. రెండు ప్రధాన జాతీయ పార్టీల నుండి పోటీ చేసిన వ్యక్తులకు ఒక బీసీ అభ్యర్థి ముచ్చెమటలు పట్టించారని, ఎమ్మెల్సీ ఎన్నికలు తను గెలవకపోయినా నైతికంగా విజయం సాధించారని అన్నారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను పార్టీ నుండి సస్పెండ్ చేయడంతో బీసీ ఉద్యమానికి మరింత ఊపు, గ్రామస్థాయి నుండి ప్రజలకు చైతన్యం చేసే దిశగా తీన్మార్ మల్లన్న టీం త్వరలో బహుజన రాజ్యాధికారమే లక్ష్యంగా ప్రజా చైతన్య యాత్ర చేసినట్లుగా తీన్మార్ మల్లన్న టీం మంచిర్యాల జిల్లా అధ్యక్షులు మహేష్ వర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు జాతీయ పార్టీ గ్రాడ్యుయేట్ అభ్యర్థులకు చుక్కలు చూపించి బీసీలను చైతన్యం చేయడంలో నైతిక విజయం సాధించామని తీన్మార్ మల్లన్న టీం మంచిర్యాల జిల్లా అధ్యక్షులు మహేష్ వర్మ అన్నారు. జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో టీం సభ్యులు బీసీ సంఘాల నాయకులతో టపాకాయలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఎన్నికల్లో పోటీ చేసిన అగ్రవర్ణాల నాయకులకు ఒక సాధారణ బీసీ బిడ్డ చుక్కలు చూపించారని, తీన్మార్ మల్లన్న బీసీ గలంతో పట్టభద్రులు ప్రజలు చైతన్యం అయ్యారని ఈ ఎన్నికలే నిదర్శనమని అన్నారు. రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులు తీన్మార్ మల్లన్నను పార్టీ నుండి సస్పెండ్ చేయడంతో బీసీ ఉద్యమానికి మరింత ఊపు వచ్చిందని, రానున్న రోజుల్లో గ్రామ స్థాయి నుండి ప్రజలు చైతన్యం చేసే దిశగా తీన్మార్ మల్లన్న టీం పనిచేస్తుందని, బహుజనుల రాజ్యాధికారమే లక్ష్యంగా ప్రజా చైతన్య యాత్ర మొదలుపెట్టినట్టు. ఈ కార్యక్రమంలో తీన్మార్ మల్లన్న టీం మంచిర్యాల జిల్లా ఉపాధ్యక్షులు పాకాల దినకర్, ప్రధాన కార్యదర్శి ఎల్తపు రాజశేఖర్, జిల్లా కార్యదర్శి దాశపు దీపక్, టీం సభ్యులు సాయి కుమార్, కిరణ్, శ్రావణ్, బీసీ జేఏసీ నాయకులు వడ్డేపల్లి మనోహర్, బీసీ అధ్యక్షులు గజెల్లి వెంకటయ్య, వివిధ బీసీ సంఘాల నాయకులు, టీం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ బీసీ చైతన్య యాత్రకు ఈరోజు ఇక్కడికి విచ్చేసిన వివిధ సంఘాల మరి బీసీ ఐక్యకుల సంఘాల అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు, మరియు మీడియా మిత్రులకు మరియు పోలీసు వారికి, ఇంటెలిజెన్స్ విభాగానికి కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి జీరో పర్సెంట్ నుండి మనం ఈరోజు యాభై ఐదు వేల ఓట్లు తెచ్చుకోవడం అంటే, మరి యాభై రెండు వేల ఓట్లు తెచ్చుకోవడం అంటే మాటలు కావు. ఎందుకంటే బడా వ్యక్తులు ఏదైతే మరి కార్పొరేట్ విద్యా సంస్థలు ఎన్నో మరి కంపెనీలు ఉన్నటువంటి వారు ఎన్నో హోర్డింగ్స్, పోస్టర్స్ అనేక రకాలుగా మీడియాలో, మాధ్యమాల్లో కూడా ఎన్నో రకాల ప్రచారం చేసి ప్రలోభాలకు గురి చేసినా కూడా బీసీ బిడ్డలో ఒక చైతన్యమయం వచ్చింది. ఎందుకంటే మరి కౌటాల నుండి మొదలు పెడితే మెదక్ వరకు, నిజామాబాద్ వరకు, కరీంనగర్ వరకు ఎక్కడ చూసినా కూడా మరి మేము ఎటువంటి అంగు ఆర్భాటాలు పోకున్నా బీసీలలో ఒక చైతన్యం రగిలి పట్టభద్రులందరూ కూడా మరి మా సత్తా ఏందో చూపించిన సమయం ఇది. మరి అదే ప్రసన్న హరికృష్ణ గారి దగ్గర మన దగ్గర గిట్ట బీసీలం అంటేనే వెనుకబాటు, వెనుకబాటుతనంలో మన దగ్గర డబ్బు లేకపోవడం కాబట్టి అయినా కూడా బీసీ బిడ్డలందరూ ఒక్కతాటికి వచ్చి ఈరోజు ఏదైతే నిజంగా నిరూపించారో వారందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో మరి ఏదైతే మొన్న అగ్రకులాల్లో ఏదైతే ఈడబ్ల్యూఎస్ అని ఒక మనకు జరిగినటువంటి అన్యాయం పైన కూడా మనం అందరం కలిసికట్టుగా పోరాటం చేసిన సమయం ఇది. ఎందుకంటే మా కోసం కాకపోయినా ముందు భావితరాల బీసీ బిడ్డలందరికీ కూడా న్యాయం జరగాలన్నది మన లక్ష్యం కాబట్టి అందరం కలిసికట్టుగా పోరాడదాం. అందులో మీరు నేను అందరం ఒక జంగు లాగా మనం పోరాడి గెరిల్లా యుద్ధం లాగా మనం శివాజీ గారి నీడలో నడిచినట్టుగా మనం కూడా ఒక యుద్ధ ప్రతిపాదికన రాబోయే రోజులలో Mancherial joint action committee B C ఏదైతే ఉన్నాయో అనేక సంఘాలు వచ్చినాయి. ఈరోజు మనోహర్ అన్న గారు, నరెట్ల సీనన్న గారు, రమేష్ అన్న గారు, తీన్మార్ మల్లన్న టీము, మరి ఇంతమంది అనేక సంఘాలు ఉన్నాయి కాబట్టి అందరం కలిసికట్టుగా పోరాడి రాబోయే రోజుల్లో మా కార్యాచరణ మరియు ఈ ఒక ఉద్యమ దిశ కూడా తీసుకెళ్లి మరి ఈ ఒక్క బీసీల కోసమే పుట్టిందని చెప్పుకున్న ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి బీసీల కోసం మాట్లాడినందుకు తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేయడం కూడా అది హేనీయమైన చర్య అని మరొకసారి భావిస్తూ రాబోయే రోజులలో ఈ బీసీ సంఘాలన్నీ కూడా మరి బీసీలకు జరగవలసిన రావాల్సిన హక్కులకై పోరాడతాయని మరొకసారి తెలియజేస్తూ మేము అందరం కూడా జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ఈరోజు ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత
కోసం ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఉండేటువంటి బీసీ జేఏసీ నాయకత్వంలో, అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారి టీము మరి ఆధ్వర్యంలో ఇటీవల జరిగినటువంటి పట్టభద్రుల ఎన్నికలలో మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని, అదేవిధంగా రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని గజగజ వణికించినటువంటి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు ఒక ప్రొఫెసరు మరి ఉద్యోగానికి పద్దెనిమిది సంవత్సరాలు కాలపరిమితి ఉన్నా కూడా రాజీనామా చేసి రాజకీయ ఎన్నికలలో ఇండిపెండెంట్ గా పోటీ చేసినటువంటి ప్రసన్న హరికృష్ణ గారికి మరి ఈ నాలుగు జిల్లాల ఉమ్మడి జిల్లాల ఏవైతే పట్టభద్రులు ఉన్నారో అరవై మూడు పైచేలుకు ఓట్లతోని ఓట్లు వేసినందుకు ఈ మన మన బీసీ జేఏసీ పక్షాన మరి పట్టభద్రులకు మా బీసీ జేఏసీ పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి మరి కౌంటర్ మొదలైందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలలో కానీ మరి చట్టసభలలో కానీ బీసీ సంఘాలను బీసీలను మరి విస్మరిస్తే పుట్టగతులు ఉండవనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో మరి నలభై రెండు శాతం ఏదైతే మరి స్థానిక సంస్థల ఎన్నికలలో ఉద్యోగ విద్య మరి సంస్థలలో రిజర్వేషన్ కల్పించడానికి మరి రేపటి నుండి పద్నాలుగు తారీఖు నుండి ప్రారంభమయ్యే మరి అసెంబ్లీ సమావేశంలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపితే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర ప్రభు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు శాతాన్ని వెంటనే మరి చట్టసభలలో మరి చట్టాన్ని చేసి మన నలభై రెండు శాతం బీసీలకు ఏదైతే రిజర్వేషన్ ఉందో అది అమలయ్యే విధంగా మరి చట్టం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల మరి రాబోయే రోజులలో మరి రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని కానీ బీసీలు అందరూ సంయుక్తమైన మరి పోరాటాల ద్వారానే కాకుండా ఓట్ల రూపకంగా కూడా మరి మేము ఈ మరి బాటలు వేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గుర్తించుకొని రాబోయే ప్రతి మరి దామోస ప్రకారం మరి సీట్లు కేటాయించాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. ముఖ్యంగా ఇది బీసీ రాజ్యాధికార సాధన కోసం ఇది ఆరంభం మాత్రమే అనే విషయాన్ని కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గుర్తుంచుకొని భవిష్యత్తులో ప్రతి ఎన్నికలలో కూడా బీసీలను విస్మరించకుండా బీసీ హక్కులను కాలరాయకుండా బీసీలకు దామోస జనాభా దామోస ప్రకారం మరి రిజర్వేషన్లు కల్పించేందుకు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ, జై బీసీ, జై పూలే.